హాయ్ అండి, ఇప్పుడైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది చెస్ట్ అనేది ఆర్మ్ రౌండ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ అంటారు, నడుము రోజుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపితే చెస్ట్ అంటారు. అలా అస్సలు మ్యాచ్ కాదండి అందరికీ. ఒక కస్టమర్కి నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. ఒక కస్టమర్కి నడుముకి చెస్ట్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. మీరు one inch one and half inch అనేది నడుము కంటే ఎక్కువ, ఆర్మ్ రౌండ్ కంటే వన్ ఇంచ్ ఎక్కువ అని ఇలా అస్సలు చెస్ట్ అనేది పెట్టేసుకోవద్దండి. ఎప్పుడైనా ఆ చంక కింది నుంచి ఈ చంక కింది వరకు కానీ నెక్ కింది నుంచి కానీ చూసుకోవాలండి మనం ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. అలా అయితేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అనేది ఎప్పుడైనా ఏ విధమైన బ్లౌజ్ వచ్చినా కానీ చెస్ట్ కింది నుంచి చూసుకోండి, ఓకేనా. ఇంకోటి ఏంటంటే చంక రౌండ్ అనేది అందరికీ ఒకటే సైజ్ అనేది ఉండదండి. అంటే సపోజ్ ఆరు ఈ సైజుకి ఆరు ఇంచులు, ఈ సైజుకి ఆరున్నర ఇంచులు, ఈ సైజుకి ఏడు ఇంచులు, ఈ సైజుకి ఐదున్నర ఇంచులు అని చెప్తుంటారు. అలా అస్సలు పెట్టకండి. మీ ఆర్మ్ రౌండ్ బ్యాక్ సైడ్ మీ ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, హ్యాండ్ దగ్గర ఆర్మ్ రౌండ్ లూజ్ ఒకసారి కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత మీ చంక డౌన్ అనేది సపోజ్ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచులు పెట్టి చూసుకోండి. అది ఆర్మ్ రౌండ్కి సెట్ అవుతుందా లేదా, అంటే మీ ఆర్మ్ రౌండ్కి సెట్ అయిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు నేనైతే సిక్స్ ఇంచెస్ అనేది పెట్టాను చంక డౌన్ అనేది, ఓకేనా. చంక డౌన్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టి ఇది థర్టీ ఫోర్ చెస్ట్ అండి, అందుకని ఫైవ్ పాయింట్ టూ అనేది షోల్డర్ అనేది పెట్టాను అనమాట. Five point two five inches two points అనమాట. ఐదు మీద రెండు గీతలు పెట్టాను, ఓకేనా. ఐదు మీద రెండు గీతలకి కార్నర్ నుంచి ఒకటింబావుకి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేసానండి. ఇప్పుడైతే షోల్డర్ కుట్టు తీసేసి గీత కింది నుంచి చూసుకోవాలి. నాది ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ అని, ఓకేనా. ఇలా seven five seven point five అనేది కరెక్ట్ మ్యాచ్ అయిందనమాట, ఓకేనా. మళ్ళీ ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తానండి మీకైతే. ఇలా గీత కింది నుంచి కొలుచుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తీసేసిన తర్వాత సెకండ్ లైన్ ఉంది కదండి, ఇక్కడ సెకండ్ లైన్ కానించి ఇలా కొలుచుకోవాలన్నమాట. గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు చూడండి ఎంత ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందో. ఒకవేళ మ్యాచ్ కాకుంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి, అంతేగాని ఈ సైజ్ కింద ఈ సైజ్ కింద అని అస్సలు పెట్టకండి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అస్సలు మంచిగా రాదండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ కావద్దని నా ఉద్దేశం అండి, అంతే ఏం లేదు, ఓకేనా. ఎప్పుడైనా చెస్ట్ చంక కింది నుంచి కానీ నెక్ కింది నుంచి కానీ చూసుకోవాలి. చంక డౌన్ అనేది మీ ఆర్మ్ రౌండ్ లూజ్ని బట్టి తీసుకోవాలన్నమాట. అంతే అండి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. Thank you for watching అండి.